ఉమ్మడి karimnagar జిల్లా టీపీసీసీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ పర్యటించారు. karimnagar డీసీసీ కార్యాలయం ఇందిరా గార్డెన్స్లోని కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణ సమావేశానికి karimnagar విచ్చేసిన ఉమ్మడి karimnagar జిల్లా పీసీసీ బాధ్యులు, శాసనమండలి సభ్యులు అద్దంకి దయాకర్ మరియు Warangal MLA, Karimnagar parliament PCC సమన్వయకర్త నాయని రాజేందర్ రెడ్డి, మానకొండూరు ఎమ్మెల్యే, karimnagar డీసీసీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, ప్రభుత్వ విప్ రాజన్న siricilla డీసీసీ అధ్యక్షులు ఆది శ్రీనివాస్తో పాటు పలువురు ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ మాట్లాడుతూ కార్యకర్తల కృషి వల్లే తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ కొలువుదీరిందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం కోసం శక్తి వంచన లేకుండా పనిచేయాల్సి ఉందని అన్నారు. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకే పార్టీ పదవులు అప్పగించాలని కోరారు. కార్పొరేషన్ల చైర్మన్ల, మండల పార్టీ జిల్లా కమిటీల కార్యవర్గాలు, ఎగ్జిక్యూటివ్ కమిటీలలోని కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఎదగాలని కోరారు. సామాజిక న్యాయ పునాదులలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
వాళ్ళు ఈడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడినా అదే మాట్లాడుతారు. కానీ నేను ఒక విషయం మీతో చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చిన మిత్రులారా, మీ అందరి కృషి వల్ల మీ ఓట్లతో పాటు లక్షలాది ఓట్లు మీరు వేయించడం వల్ల మా అందరికీ అధికారిక హోదాలు వచ్చినాయి. వారు ప్రత్యక్షంగా ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు వేసిన ఓట్లతో మేము ఎమ్మెల్సీలం కావచ్చు, ఇలా వాళ్ళు ఎన్నుకున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, అంతా మీ యొక్క ఆశీర్వాదం వల్లనే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు మొక్కవోని దీక్షతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి మీ కడుపు కట్టుకున్నారో, మీరు ఎంత కష్టపడ్డారో మీ అందరికీ తెలుసు. మీ అందరికీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మొన్న వచ్చిన మన రాష్ట్రానికి వచ్చిన ఏఐసిసి ప్రెసిడెంట్ గారు మల్లికార్జున్ ఖర్గే గారు, మన భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఇవాళ ఒకటే మాకు ఒక వాక్యం ఇచ్చింది, మిమ్మల్ని నాయకులను చేసిన వాళ్ళని మీరు నాయకులు చేయండి అని చెప్పి మా అందరినీ కూడా మీ దగ్గరికి పంపించింది. గుర్తుపెట్టుకోండి. ఏదో ఇప్పుడు ఇక్కడ బహిరంగ సభ పెట్టి మీతో మాట్లాడి ఈ మాటలన్నీ కూడా మీడియాలో వచ్చేటట్టు చేసి అక్కడితో ఊరుకునే కార్యక్రమం ఇది కాదు.